జనసేనాని పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్ర ప్రీమియర్ షో jangareddigudem లో అభిమానుల కోలాహలాల మధ్య విడుదల చేశారు. జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన హరిహర వీరమల్లు చిత్ర ప్రీమియర్ షో సందర్భంగా jangareddigudem లో నిర్వహించిన వేడుకలు అంబరాన్నంటాయి. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా జన సైనికులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పట్టణ వీధుల్లో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నాయకత్వంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. బుల్లెట్ పై ఎమ్మెల్యే బాలరాజు డ్రైవింగ్ చేస్తూ అభిమానులను, జన సైనికులను ఉత్తేజపరిచారు. రాజరాజేశ్వరి థియేటర్ వద్ద పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. తీన్మార్ డప్పుల సవ్వడి మధ్య అభిమానులు చిందులు వేశారు. ప్రీమియర్ షో సందర్భంగా భారీ కేక్ పై జనసేన గుర్తులతో వీరమల్లు చిత్రంలో పవన్ కళ్యాణ్ నటించిన ఫోటోను ఏర్పాటు చేసి సినిమా విడుదల సందర్భంగా అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎమ్మెల్యే బాలరాజు ప్రత్యేకంగా రాయించారు. ఎమ్మెల్యే బాలరాజుతో పాటు జనసేన పార్టీ నాయకులు గడ్డమనుగు రవికుమార్, కరాటం సాయి తదితరుల చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. అభిమానుల కోసం చిర్రి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాజరాజేశ్వరి థియేటర్లో ఉచితంగా సినిమా ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నటించిన ఈ చిత్రం మన చరిత్రను గుర్తు చేసే గొప్ప ప్రయత్నంగా ఉందని అన్నారు. ఈ తరహా సినిమాలకు ప్రజలు చురుగ్గా స్పందించడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
ఈ రోజు జన సైనికులకి అలాగే అభిమానులకి ఈ రోజు పండగ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ అందరూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అంటే అంత పిచ్చిగా ఈ రోజు ప్రేక్షకులు అందరూ కూడా ఈ రోజు హరిహర వీరమల్లుకి తండోపతండాలుగా ఈ రోజు సినిమా చూడడానికి వస్తున్నారు. అలాగే నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎప్పుడా ఎప్పుడా అనేటువంటి ఎదురు చూసేటువంటి పండగ ఈ రోజు రానే వచ్చింది. జంగారెడ్డిగూడెంలో పోలవరం నియోజకవర్గానికి సంబంధించి అభిమానులు, కార్యకర్తలందరూ కూడా ఈరోజు సినిమా రాజ రాజరాజేశ్వరి సినిమా థియేటర్ రావడం జరిగింది. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పండగను పురస్కరించుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భారీగా ర్యాలీ నిర్వహించి ఈ రోజు రాజరాజేశ్వరి థియేటర్ లో సినిమా చూడడం జరుగుతుంది. దీనికి సంబంధించి బ్లాక్ బస్టర్ ఈ రోజు పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా ఈ రోజు ఇది షో, బెనిఫిట్ షో అంతా కూడా ఫ్రీగా మేము రవి గారు, సాయి గారు, మా ముగ్గురం కలిసి ఫ్రీగా ప్రతి ఒక్కరికి టికెట్లు అందించే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు మరొకసారి బ్లాక్ బస్టర్. జై జనసేన!
ఈ రోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా పోలవరం నియోజకవర్గ ఏడు మండలాల నుంచి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఇది ఒక పోరాట యోధుడి స్టోరీ. ఇది ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఎలా నటించాలనేది నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ సినిమా యాక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రజలకి ఒక రకమైన సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పిక్చర్ చాలా కష్టపడి, ఎంతో ప్రయాసలు కష్టపడి, ఆయన టైమింగ్ డిప్యూటీ సీఎం అయి ఉండి కూడా ఆయన పనితీరు చేసుకుంటూనే ఈ సినిమా నెంబర్ వన్ గా బ్లాక్ బస్టర్ మూవీగా హిట్ అవ్వాలని, ఎవరు వచ్చినా కూడా అందరూ కూడా ఫ్రీగా ఈ సినిమా చూసి అందరూ వెళ్ళాల్సిన కోరుతూ, మన క్యాడర్ ఎవరున్నా కూడా ప్రతి ఒక్కళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ అవసరమైతే అందరం మేము కూడా మీతో పాటు సినిమా చూస్తామని చెప్పి సభాముఖంగా చెప్తూ మన కరాటం సాయి గారిని కూడా రెండు విషయాలు మాట్లాడారు.
ఈరోజు జన సైనికులకి అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అలాగే వారిని శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు హరిహర వీరమల్లు సినిమాతోటి ఎలక్షన్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా శుభపరిమాణం. మేము ఎప్పుడు కోరుకునే వాళ్ళు ఆయన్ని, ఎప్పుడు మీరు సినిమాలు మానకండి, సినిమాలు ఎప్పుడు చేయండి. ఆయనకు దానికి కూడా ఆయన టైం వెచ్చించి ఇటు ఒక డిప్యూటీ సీఎంగా ఒక పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా ఆయన అనేకమైన మార్పులు తీసుకొస్తూ ఆయన టైం కేటాయించి ఈరోజు ఒక సినిమాని చేసి ఈ సందేశాత్మక ఈ సందేశాత్మకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ ఈ సినిమా ఉంటుందని చెప్పి మేము అందరం భావిస్తా ఉన్నాం. అలాగే ఈ ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదించాలని చెప్పి ఇది పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తీసుకురావాలని ఈ సినిమా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.